సుదీర్ఘంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణ ప్రభుత్వంలో పరుగులు పెట్టిన అభివృద్ధి ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో చూసినా ఆ మార్పు మార్కు అనేది ప్రత్యక్షంగా కేసీఆర్ గారి నాయకత్వంలో చూపించగలిగినాం. ఆ రోజు రోడ్లు కానీ, ఆ గ్రామం పుట్టి బొడ్రాయి వేసిన కాడి నుంచి ఏయని రోడ్లని, సరిదిద్దని వీధుల్ని నూటికి నూరు శాతం అన్ని గ్రామాలల్లో పెంట దిబ్బల కాడికి కూడా సిమెంట్ రోడ్లు వేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి. ప్రతి గ్రామంలో నీటి కొరత లేకుండా మంచినీళ్ళని మిషన్ భగీరథ ద్వారా ఇవ్వగలిగినాం. పచ్చదనాన్ని కాపాడటానికి హరితహారం పేరు మీద ప్రతి వర్షాకాలంలో మొక్కలు వేల కొద్ది మొక్కల్ని ప్రకృతి వనాలు నిర్మించడమేతో పాటు వేల కొద్ది మొక్కల్ని పర్యావరణ పరిరక్షణ కోసం నాటడం జరిగింది. అవి ఇవాళ వటవృక్షాలుగా మారుతూ ఉన్నాయి. వాటిని కాపాడుకునే పరిస్థితి లేదు ఈరోజు ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలనే ఆలోచనతోని ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ని ఇచ్చి దానికి సంబంధించిన వనరుల్ని సమకూరిస్తే ఈరోజు ఆ ట్రాక్టర్లో డీజిల్ పోసుకోవడానికి మా దగ్గర లేవు అని చెప్పేసి ఆ తాళాలను తీసుకుపోయి జిల్లా కలెక్టర్ గొప్ప చెప్తున్న సందర్భం మనం ప్రత్యక్షంగా గ్రామాలల్లో విలేజ్ సెక్రటరీల ద్వారా చూస్తూ ఉన్నాం. ఈరోజు పాలన అస్తవ్యస్తంగా అటు రాష్ట్రంలో ఇటు గ్రామ స్థాయి వరకు పాలన అస్తవ్యస్తంగా తయారైంది. ప్రజల్ని గాలికి వదిలేసిర్రు. ఇచ్చిన హామీల గురించి ఊసెత్తే పరిస్థితి లేదు. అడిగే కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. మీరు ఇచ్చిన మాట తప్పిర్రు, ఇచ్చిన హామీల్ని విస్మరిస్తున్నారు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఎవరైనా నిలదీస్తే వాళ్ళని అక్రమంగా ఏ రకంగా జైలుకు పంపేయాలన్నా కేసులు పెట్టాలనే ఆలోచన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఎన్నో అన్యాయాలకి, అవమానాలకి, వివక్షకు గురైన ఈ తెలంగాణని బాగు చేయాలనే ఏకైక లక్ష్యంతో సుదీర్ఘ పోరాటం చేసి సాధించుకున్న ఈ తెలంగాణలో బంగారు తెలంగాణ కలలు సాకారం కావడం కోసం ఆర్నిశలు అపర భగీరథుడిగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం పనిచేసిన కేసీఆర్ గారిని ఏమరపాటునో పొరపాటునో ఆ రోజు ఓటర్లు విస్మరించిన ఈరోజు మాయమాటలతోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మూలాన మళ్ళా తిరోగమనం వైపు తెలంగాణ ప్రయాణం చేస్తుంది. గ్రామాలలో ఎక్కడా కనీసం నిధులు లేవు, జబ్బులు వచ్చేటోళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు, సీజనల్గా వచ్చే జ్వరాల గురించి మాట్లాడే నాదుడు లేడు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు కనీసం ఒకప్పుడు అన్నారు నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకి అని అని చెప్పేసి ఏదైతే ఆనాడు కమ్యూనిస్టులు పాటలు పాడిరో అది ఈరోజు మళ్ళీ పునరావృతం అయితే ఉంది. వంద పడకల ఆసుపత్రులు అన్నారు, మేము శాంక్షన్ చేసి నిధులు కూడా పట్టుకొచ్చినాం.
కానీ ఆ రోజు మామూలుగా ఐదు ఎకరాలు ఉంటే స్టాఫ్ క్వార్టర్స్ కానీ ఇతరత్ర అన్ని సదుపాయాలు కానీ భవిష్యత్తు అవసరాల కోసం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇక్కడ స్థలం సరిపోదని చెప్పేసి కొంత శంకుస్థాపనకి ప్రారంభోత్సవానికి కొంత కాలయాపన చేస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ గొప్పలుగా చెప్పుకొని గత ప్రభుత్వంలో నా హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన ఆ నిధులు ప్లస్ హాస్పిటల్ మంజూరీని మా గొప్పతనం అని చెప్పేసి కొబ్బరికాయలు కొట్టుకొని శంకుస్థాపనకు పరిమితమయ్యారు తప్ప ఇంతవరకు తట్టెడు మట్టిపోయలే. ఉన్న హాస్పిటల్ కనీసం సిబ్బందిని గైనకాలజిస్ట్ని పెట్టే పరిస్థితి లేదు. ఇవాళ కోదాడ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ లేరు. హాస్పిటల్కి ప్రసూతి కోసం పోతే మందలిచ్చే పరిస్థితి లేదు. ఏదైనా ప్రమాదవశాత్తు దురదృష్టవశాత్తు ఆర్థికంగా కుంగిపోయిన వాళ్ళు, కూలిపోయిన వాళ్ళు, కూలినాలు చేసుకునేటోళ్ళు హాస్పిటల్కి పోతే కనీసం ఎవరు అటు మందుల సౌకర్యం లేదు, సిబ్బంది డాక్టర్లు అందుబాటులో ఉండట్లేదు. ఉన్న నాలుక ఊడిపోయినట్టు కొండ నాలుక కోసం మామూలుగా ప్రయత్నం చేస్తే మందు చేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టు ఈరోజు వంద పడకల ఆసుపత్రి ఏమో కానీ ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వసతులను కూడా సమకూర్చే పరిస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం హైదరాబాద్కే పరిమితం కావడంతో మొక్కుబడిగా మేము ఉన్నాం, మీరు ఓట్లేసిర్రు, మేమంటూ ఒకళ్ళు ఉన్నామని చెప్పేసి అప్పుడు ఇప్పుడు వచ్చి సమీక్షల పేరు మీద అధికారులను పిలిచి హడావుడి చేస్తున్నారు తప్ప జరుగుతున్న కార్యరూపం తెలుస్తున్నది ఎక్కడ లేదు. జరుగుతున్న అభివృద్ధి వాళ్ళ జేబుల నిండే పనులు ఏమైనా ఉంటే ఈరోజు అభివృద్ధి అని చెప్పి చూస్తూ ఉన్నారు. రోడ్లు అవసరం ఉన్న కాడ లేని కాడ అవసరం ఉన్న కాడ వదిలేసి వాళ్ళకి కమిషన్లు ఎక్కడైతే వస్తాయో ఎక్కడైతే లాభపడతారో అనుకుంటారో అక్కడ రోడ్ల పేరు మీద కొబ్బరికాయలు కొడుతున్నారు. కానీ జరుగుతున్నది మాత్రం ఆ అభివృద్ధి ఎక్కడ ఉపయోగట్లేదు. అయాల వరదలు వచ్చి ట్రాన్స్ఫార్మర్లు కొట్టకపోతే ఇంతవరకు ఆ ట్రాన్స్ఫార్మర్లు వేసిన నాదుడు లేడు, కుంగిపోయిన స్తంభాల గురించి పట్టించుకున్న నాదుడు లేడు. ధాన్యం కొనుగోలు గురించి ధాన్యం కళ్ళలల్లా తడిసిపోతుంటే కొనే నాదుడు లేక ప్రభుత్వానికి మొరబెట్టుకున్నా కానీ మొలకెత్తుతున్నా పట్టించుకొని ఈ కాంగ్రెస్ నాయకులు మరి ఈరోజు రైతుల మీద ముసలి కన్నీరు గార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.